కేంద్ర బడ్జెట్పై అందరూ సంతోషం వ్యక్తం చేస్తుంటే వైసీపీ మాత్రం ములుగుతుందని విమర్శించారు ఏపీ మంత్రి అచ్చెన్నాయుడు. ఏపీకి భారీ నిధులు తెచ్చిన ఘటన చంద్రబాబు, పవన్ కి దక్కుతుందన్నారు. అయితే రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్నారు. జలజీవన్ మిషన్ ద్వారా రాష్ట్రానికి నిధులు వచ్చాయని చెప్పారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం లక్కవరంలో ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికపై నిర్వహించిన సమీక్ష సమావేశంలో మంత్రి అచ్చెన్నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అధిష్టాన నిర్ణయమే ఫైనల్ అని, దానికి ఎవరూ అతీతులు కారన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ ని భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. త్వరలోనే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని, స్కూల్ తెరిచి నాటికి 17,500 ఉద్యోగాలు ఇస్తామన్నారు.
500 కోట్లు ఈక్విటీ కింద ఇచ్చి పెట్టుబడి ఇచ్చి మళ్ళీ స్టీల్ ప్లాంట్ ని అభివృద్ధి బాటలో నడిపించాలని చేశాం. ఇది బడ్జెట్ తో పని. ఈరోజు 3 నోట్స్ తీసుకొచ్చాం. నోట్స్ అంటే ఫ్యాక్టరీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. 12,000 కోట్ల రూపాయలతో తీసుకొచ్చాం. ఇవన్నీ ఎందుకు? నీ పార్టీ వాళ్ళే కదా సర్పంచులు ఉన్నారు, నీ పార్టీ వాళ్ళే కదా ఎంపీటీసీలు ఉన్నారు, నీ పార్టీ వాళ్ళే కదా ఎంపీపీలు జెడ్పీటీసీలు అందరూ ఉన్నారు. పేపర్లు చింపి భయపెట్టి నువ్వే కదా మొత్తం గెలిపించుకున్నావు. వారికి ఎక్కడైనా ఒక పైసా ఇచ్చావా? కేంద్ర ప్రభుత్వం వచ్చిన నిధులు ఒకటేనా? గ్రామ పంచాయతీలకు ఇచ్చావా, మండలానికి ఇచ్చావా, జిల్లా పరిషత్తులకు ఇచ్చావా? మొత్తం అర్ధరాత్రి దొంగలాడి డబ్బంతా డైవర్ట్ చేశాం. మేము వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీలకి 7,000 కోట్ల.